అమెరికాలోని శరణార్థులకు, నిరాశ్రయులకు జారీ చేసే గ్రీన్ కార్డుకు ఫుల్ స్టాప్ పడింది. గతంలో జో బైడెన్ ప్రభు ప్రభుత్వం చూపిన ఉదారవాద విధానాలు స్వాధీనం చేసుకుని ఇప్పటికే శరణార్థి నిరాశ్రయ హోదా సంపాదించిన విదేశీయులకు అందజేసే గ్రీన్ కార్డులు జారీ ప్రక్రియ హఠాత్తుగా ఆగిపోయింది. తాత్కాలికంగా ఈ గ్రా ఈ గ్రీన్ కార్డుల జారీ ప్రక్రియ నిలిపివేసినట్లు అమెరికా పౌరసత్వం శరణార్థి సేవల విభాగం తాజాగా ధృవీకరించింది. దీంతో అక్రమ మార్గాల్లో అమెరికాకు వచ్చి ఎలాగోలా శరణార్థి హోదా పొందిన వారికి ఇక కొత్త కష్టాలు మొదలైనట్లే. శరణార్థి నిరాశ్రయాల హోదా పొందడంతో ఏవైనా అవకతవకలు జరిగాయా లేదంటూ వీటిని నిజంగా సొంత దేశాలు హింసాపీడనకు గురయ్యారా అనేది తేల్చాల్సి ఉందని, ఇందుకోసం డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం సంబంధిత పాత రికార్డులను తవ్వితీస్తుందని తెలుస్తుంది. గ్రీన్ కార్డు హోదా కోసం దరఖాస్తు చేసుకున్న వారి పూర్వాపరాలు సమీక్షించాలని కూడా అనుకుంటున్నారు. వారికి అంటే ఇంతకుముందు అంటే వీరికి ఎవరికైనా గ్రీన్ కార్డు ఇవ్వాలంటే శరణార్థులు, నిరాశ్రయాలు వాళ్ళ దేశంలోని ఏంటున్నాయి అని చూస్తున్నారు అనమాట ట్రంప్. దీంతో లక్షలాది మంది శరణార్థులు, నిరాశ్రయాలకు గ్రీన్ కార్డు కలప ఒక్కసారిగా నీళ్ళు నీళ్ళు కమ్ముకున్నాయి. భారతీయుల్లోనే ఎక్కువ ఉందన్నమాట, నాలుగు వందల అరవై ఆరు శాతం భారతీయులు అన్నమాట. రెండేళ్ల క్రితం అంటే రెండు వేల ఇరవై మూడు ఏడాదిలో ఏకంగా యాభై ఒక్క వేల మంది పైగా భారతీయులు అమెరికాలో అమెరికాకు చేరుకుని శరణార్థి హోదాకు దరఖాస్తు చేసుకున్నారు. యాభై ఒక్క వేల మంది రెండు వేల ఇరవై మూడు ఏడాదిలో శరణార్థి హోదా కోసం దరఖాస్తు చేసుకున్నారు. గతంతో పోలిస్తే ఒకే ఏడాదిలో ఇంతమంది భారతీయ శరణార్థులుగా అగ్రరాజ్యం చేరడం ఇదే తొలిసారి. రెండు వేల పద్దెనిమిది ఏడాదిలో కేవలం ఎనిమిది వేల మంది భారతీయులు ఈ తరహా దరఖాస్తు చేసుకున్నారు. రెండు వేల పద్దెనిమిదిలోని ఎనిమిది వేల మంది దరఖాస్తు చేసుకుంటే రెండు వేల ఇరవై మూడులోని ఐ యాభై ఒక్క వేల మంది దరఖాస్తు చేసుకున్నారు. అంటే నాలుగు వందల అరవై ఆరు శాతం ఎక్కువ అన్నమాట ఇది. రెండు వేల ఇరవై మూడు ఏడాదికి వచ్చేసరికి ఏకంగా నలభై ఆరు శాతం తోటి యాభై ఒక్క వేల మంది దరఖాస్తు చేసుకున్నారని జాన్ హాప్కిన్స్ విశ్వవిద్యాలయం విడుదల చేసిన గణాంకాలు వెల్లడైంది అనమాట. అక్రమ మార్గాలు మెక్సికో, కెనడా సరిహద్దుల గుండా అమెరికా భూభాగం అడుగు పెడుతూ అక్రమ మార్గాల ద్వారా మెక్సికో, కెనడా సరిహద్దుల గుండా అమెరికా భూభాగం అడుగు పెడుతూ అమెరికా బోర్డర్ సెక్యూరిటీ పోలీసులు చిక్కి వేలాది మంది భారతీయులు శరణార్థి హోదా కోసం దరఖాస్తు చేసుకుంటున్నారు. ఇందుకు అమెరికా ఇమిగ్రేషన్ సిస్టమ్ కూడా అనుమతిస్తుంది. శరణార్థి హోదా అన్నది సుదీర్ఘ ప్రక్రియ. బోర్డర్ వద్ద చిక్కిన వాళ్ళని వెంటనే శరణార్థి హోదా ఇవ్వరు. వాళ్ళు చెప్పే వివరాలను అధికారులు నమోదు చేసుకుని దరఖాస్తు ప్రక్రియను మొదలు పెడతారు. వైద్య పరీక్షలతో పాటు ముఖాముఖి ఇంటర్వ్యూలు కూడా చేస్తారు. సంబంధిత శరణార్థి అధికారులు ఈ బాధ్యతను నెరవేరుస్తారన్నమాట. ఈ సందర్భంగా తాము స్వదేశానికి ఎందుకు వీడాల్సి వచ్చింది, స్వదేశంలో తాము పడిన కష్టాలు, ఎదురైన సమస్యలు, సొంత సమాజంలో అణచివేత గురి కావడం వంటి కారణాలు వివరించాల్సి ఉంటుందన్నమాట. వీళ్ళు చెప్పే మాటలు, వివరాలను అధికారులు, ఇమ్మిగ్రేషన్ న్యాయమూర్తులు నమ్మితే శరణార్థి హోదా ఇచ్చే అవకాశాలు మెరుగవుతాయి.
ఇప్పుడు కార్యనిర్వాహక ఉత్తర్వులతో అడ్డుకున్న ట్రంప్ అనమాట. ఎలాగోలా శరణార్థి హోదా పొందిన వారికి అమెరికాలో తాత్కాలికంగా నివసించేందుకు అవకాశం చిక్కుతుంది. ఇప్పుడు శరణార్థి హోదా పొందితే తాత్కాలికంగా అమెరికాలో నివసించనమాట. ఈ అవకాశం కూడా లేకుండా చేసేందుకు రెండో దఫాగా అధికారంలోకి వచ్చిన ట్రంప్ వెంటనే రెండు కార్యనిర్వాహక ఉత్తర్వులు జారీ చేశారు. శరణార్థులు వచ్చే వారికి లోపలికి రానివ్వడం ఆపేశారు. అరెస్ట్ అయ్యి శరణార్థి శిబిరంలో ఉంటున్న వారు శరణార్థి హోదా దరఖాస్తు చేయకుండా నిలువరిస్తున్నారు అనమాట. ముఖ్యంగా అమెరికా మెక్సికో సరిహద్దు వద్ద ఈ రెండు విధానాలను ట్రంప్ కఠినంగా అమలు చేస్తున్నారు. ఈ ఉత్తర్వులను ఇప్పటికే కొందరు కోర్టులో సవాల్ చేశారు. కొందరిని విదేశాలకు కూడా తిరిగి పంపడానికి ఇటీవల ఒక ఫెడరల్ జడ్జి కూడా తమ ఉత్తర్వులను అడ్డుకోవాల్సింది తెలిపారన్నమాట. శరణార్థి హోదాతో చాన్నాళ్ళుగా అమెరికాలో ఉంటున్న వాళ్ళు ఇక శాశ్వత నివాసం కోసం గ్రీన్ కార్డు దరఖాస్తు చేసుకుంటున్నారన్నమాట. ఈ దరఖాస్తుల పరిశీలన ట్రంప్ సర్కార్ తాజాగా ఆపేసింది. హడావుడిగా వీళ్ళకి గ్రీన్ కార్డు ఇచ్చేయకుండా అసలు శరణార్థి గత చరిత్ర, స్వదేశం ఎలాంటి, భవిష్యత్తులో వీళ్ళకి అమెరికా జాతీయ భద్రత ముప్పుగా మారే ప్రమాదం ఉందా అంటే ఈ శరణార్థి గత చరిత్రను తెలుసుకుంటున్నారు. భవిష్యత్తులో వీరు అమెరికా జాతీయ భద్రతకు ముప్పుగా మారే ప్రమాదం ఉందా, ఇలా పలు అంశాలను తుది నిర్ణయం దానికి వచ్చి స్క్రీనింగ్ విధానం అవలంబిస్తున్నారు. అందుకోసం అప్లికేషన్ పరిశీలన ఆపేశామని యుఎస్ సిటిజన్షిప్ ఇమిగ్రేషన్ సర్వీసెస్ అధికారులు స్పష్టం చేస్తున్నారు. మెక్సికోలో గతంలో డ్రగ్స్ ముఠా సంబంధాలున్న వ్యక్తులు, కుటుంబాలు అమెరికాలో శరణార్థులుగా ఉంటే అలాంటి వారి జాబితాను ఈ గ్రీన్ కార్డు దరఖాస్తులు వెతుకుతున్నారు కూడాను. ఈ విధంగా చాలామంది దరఖాస్తు చేసుకుంటూ అమెరికాలో ఉండాలని, శరణార్థి హోదా పొందాలని అనుకుంటున్నారు. గతంలో ఎనిమిది వేల మంది అమెరికాలో ఉంటే ఆ భారతీయులు ఎనిమిది వేల మంది దరఖాస్తు చేసుకుంటే ఇప్పుడు యాభై ఒక వేల మంది దరఖాస్తు చేసుకుంటున్నారు. ఈ విధంగా అమెరికాలోనే ఉందన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.